తెలంగాణ కడుపులో పుట్టిన ఆని ముత్యానివయ్యా, జాతి కొరకు నిండు జీవితాన్ని నీవు దారపోస్తివయ్యా.
తెలంగాణ కడుపులో పుట్టిన ఆణిముత్యానివయ్యా, జాతి కొరకు నిండు జీవితాన్ని నీవు ధారపోస్తివయ్యా.
శంకరా జయ శంకరాచార్య జయ శంకరా,
శంకరా జయ శంకరాచార్య జయ శంకరా.
తెలంగాణ కడుపులో పుట్టిన ఆని ముత్యానివయ్యా, జాతి కొరకు నిండు జీవి.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి రోజున వారికి వారు చేసిన సేవలు, వారు మన ప్రజల కొరకు కానీ తెలంగాణ కొరకు కానీ స్టూడెంట్గా ఉన్నా కానీ అప్పటి నుంచే వారు విధానాలు ఆలోచించి ప్రజలకు కానీ చదువుకున్న విద్యార్థులకు కానీ ఏది చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయన్న ఆలోచనతో కొన్ని రోజులు జాబ్ చేసి వదిలేసి కాలేజీలు ఉన్నప్పుడు స్కూళ్ళు ఉన్నప్పుడే తెలంగాణకు అన్యాయమవుతా ఉంది, ఆ అన్యాయాన్ని అరికట్టడానికి ఈ విధానాలు చేయాలని ప్రతి గ్రామాన్ని గ్రామాన తిరిగి ప్రజలకు మనకేదైతే అన్యాయం అవుతా ఉందో అవన్నీ ప్రజల దృష్టికి తీసుకొచ్చి చాలాసార్లు ట్రై చేసిన తర్వాత సిక్స్టీ నైన్ నుంచి కూడా అంతకంటే ముందు కూడా ప్రతి ఉద్యోగంలో ఉంటూ వారు లాస్ట్కు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, ఈరోజు జయంతి రోజు ఎందుకు జరుపుతూ ఉన్నాము? వారు మనందరి గురించి, మనందరం బాగుపడాలని విధానాలు చెప్పిన మహనీయుడు కాబట్టి, అటువంటి మహనీయుడు ఆలోచనలు గత పది సంవత్సరాలు తుంగెన దొక్కి ఉద్యోగాలు లేక, ప్రమోషన్స్ లేక, డెవలప్మెంట్ లేక ప్రజలు విసుకెత్తి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్స్కి కానీ విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే ఉద్యోగాలు కానీ ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ మొన్ననే టెక్నికలీ దాదా కనీసం ఇంటరు ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకు కూడా వృత్తుల నైపుణ్యత పెరగాలని మనకు కావలసిన ఇక్కడనే చేసుకునే విధంగా మరి యూనివర్సిటీలు దానికి ప్రోత్సహించడం జరిగింది. ఈ విధంగా తప్పనిసరిగా మన అధికారులు కానీ, మేము అందరం ప్రజాప్రతినిధులు కానీ, పార్టీలకు అతీతంగా మన విద్యార్థులకు కానీ, రైతు సోదరులకు కానీ, ఇండస్ట్రీస్కి కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళకు కావాల్సిన చేసుకుంటే విధంగా ముందుకెళ్తామని వారి జయంతి రోజు నేను చెప్తా ఉన్నాను.
సిద్ధాంతకర్తగా కొత్తపల్లి జయశంకర్ గారు ఒక విద్యావేత్త, కాకతీయ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వ్యక్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల మధ్యన అనేక సమావేశాలు, విద్యార్థుల్లో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపిన గొప్ప వ్యక్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న నీళ్లు, నిధులు, నియామకాలు దానికి వ్యతిరేకంగా గల్లీ నుండి ఢిల్లీకి ఢిల్లీ వరకు పోరాటం చేసి ఆయన స్ఫూర్తి అందరికి కూడా తెలంగాణ ప్రజలకు. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ సాధించుకున్నప్పటికీ అప్పటి రోజున ఆయన లేకపోవడం చాలా విచారకరం. కానీ ఆయన ఏదైతే ఆయన ఉద్యమం నడిపించిండో తెలంగాణ ప్రజలు జీవితాంతం కూడా, అంటే రాబోయే తరాలు, ముఖ్యంగా యువకులు, వారిని మర్చిపోలేము. ఈ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు మరియు ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. అందులో భాగంగా ఈరోజు మనం నిజామాబాద్ జిల్లాలో కూడా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, బోధన్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈరోజు మనము నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో దీనిలో మనకి ఏదైతే ప్రొఫెసర్ కొత్తపల్లి జయ జయశంకర్ గారు మనకి తొలి విడత, అదేవిధంగా మలి విడత ఉద్యమంలో ఎటువంటి ఆశయాల గురించి తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిని నింపారో ఆ ఆశయాల గురించి అధికారులు అందరూ కూడా నిబద్ధులై పనిచేస్తారని కోరుకుంటున్నాను. సో అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా ఆశయాల గురించి మనము శ్రమించిద్దాం. Thank you.